శివాయ అరి ఓం దీపారాధన ఈ రోజున మన దగ్గరికి వచ్చేటువంటి అంశం ప్రతి ఒక్కరికి కూడా అనుమానమేనండి ఈ దీపారాధన దీపశాస్త్రం అనేది చాలా విస్తారంగా ఉన్నది కానీ మనం నిత్య దీపారాధన గురించి మాట్లాడుకుందాం నిత్యం చేసే దీపారాధన ఏ విధంగా ఉండాలి ఏ విధంగా మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు నియమాలు పాటించాలి ఏ విధంగా దీపం పెట్టాలి మనం నిత్యం దీపారాధన చేసేటప్పుడు రెండు ఒత్తులు వేయాలండి రెండు ఒత్తులు వేసి ఒక ఒత్తిగా కలపాలి చాలామంది ఒక ఒత్తి వేసి దీపారాధన చేస్తూ ఉంటారు ఆ ఒక ఒత్తి వేసి దీపారాధన చేసే విధానం మంచిది కాదు ఒక ఒత్తి వేసి దీపారాధన చేసేది ఒక్క చనిపోయినప్పుడు శిరస్సు కింద పెట్టేటువంటి దీపంలో ఒత్తి ఒక్కటే ఒత్తి వేయాలి ఎందుకంటే ఆ జీవిలో ఉండేటువంటి ఒకటే ఆత్మ కాబట్టి ఆత్మ యొక్క శక్తి అంతా కూడా ఆ దీపంలోకి వస్తుంది అని చెప్పని ఒక ఒత్తి వేస్తాం ఇక్కడ మన ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ముందుగా ఆ యొక్క దీపంలో దీపారాధన ప్రమిదిలో కానీ మూకుల్లో కానీ ఒత్తిని వేసి అది రెండు ఒత్తులు తీసుకుని ఒకటిగా కలిపి వేయాలి చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు ఏమండి ఒక ఒత్తి వేయొద్దన్నారు రెండు ఒత్తులు కలిపి ఒకటి వేస్తున్నాం ఒకటిగా చేస్తున్నాం మరి ఇంకొక జోటి కూడా వెయ్యాలా పక్కన వెయ్యొచ్చు వెయ్యకూడదనైతే ఏం లేదు ఏకమేవా ద్వితీయం బ్రహ్మ అని చెప్పిన శాస్త్రం అంటే ఒక్కడే పరమాత్మ ద్వితీయం అద్వితీయంగా ఉన్నాడు అంటే అనేక రూపాలు ధరించి ఉన్నాడు అని చెప్పిన ఇక్కడ శాస్త్రం చెప్తోంది అట్లాంటప్పుడు మరి ఒక్క ఒత్తి కాకుండా రెండు ఒత్తుల్ని ఒకే ఒత్తిగా కలిపి దీపారాధన చేసేటువంటి విధానంలో ఒత్తి వేసి నూనె పోసి మనం మంది కలవాడు ఏంటంటే అగ్గిబెట్టి వెలిగించి అగ్గిబెట్టితో అగ్గిపులతో వెలిగించేస్తారు దీపారాధన అట్లా కాకుండా విడిగా ఒక ఒత్తి నూనెలోగనో నేత్రనో తడిపి మోహిని దీపము అంటారు మోహిని ఒత్తి అంటారు అట్లా వేరే ఒత్తిని వెలిగించి ఈ ఒత్తితో ఈ దీపారాధన చేయాలి అట్లాగే ఆ ఒత్తి కూడా లేదు ఆ అవకాశం లేదు అనుకుంటే వేరే ఒక అగరత్తు వెలిగించుకుని ఆ అగరత్తుతో ఈ దీపం ముట్టించాలి అట్లాగే చాలామంది మూడు ఒత్తులు వేస్తారు ఐదు ఒత్తులు వేస్తారు తొమ్మిది ఒత్తులు వేస్తారు ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఒక మట్టి ప్రమిదలో లేకపోతే ఒక దీపారాధన కుందిలో తూర్పు వైపుకి దీపం వెలిగేటట్టుగా మూడు ఒత్తులు అంటే మూడు రోళ్ళు ఒక్కొక్క దాంట్లో కూడా రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి మూడు ఒత్తులు తూర్పు వైపుకి కనిపించేటట్టుగా దీపం పెట్టడం మూలంగా ఆ దీపారాధన చేయటం మూలంగా ఆ గృహము నిరంతరము కూడా సకలమైన ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉంటుంది వారికి ఎటువంటి ఈతి బాధలు కూడా ఉండవు అని చెప్పినని శాస్త్రాలు చెప్తున్నారు ఇట్లా ఆ దీపం చేయగానే దీపారాధన చేయగానే చక్కగా దానికి గంధము కుంకుమ అలంకరించి ఆ దీపం యొక్క మొదట్లో పసుపు కుంకుమ వేసి పుష్పాక్షతలతో ముందుగా దీపారాధనని పూజ చేయాలి అంటే దీపలక్ష్మి అని చెప్పి అంటున్నాం ఇక్కడ శాస్త్రీయంగా మనం ఏదైతే చేస్తున్నాం మనకి ప్రాంతీయ ఆచారాల్లో తీసుకుంటే కేరళ అటువంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఆ గృహం ముందర ఒక ఐదు రకాల తైరాలు తీసుకుని నెయ్య విప్ప నూనె అట్లాగే నువ్వుల నూనె కొబ్బరి నూనె ఇవన్నీ కూడా ఇట్లా ఐదు రకాల తైలాన్ని వేప నూనె ఇవన్నీ కూడా ఐదు రకాల తీసుకొని తీసుకుని ఇంటి ముందర దీపం పెడతారు అక్కడ ఆ ప్రదేశానికి వెళితే ప్రతి ఇంటి ముందర కూడా సంధ్యా సమయం కుందులో పేద కుంది పెట్టి దీపం పెడతారు ఇది శాస్త్రాల్లో మనకి చెప్పబడుంది ఇట్లా ప్రతి ఒక్క గృహం ముందర అంటే మనం కార్తీక మాసంలోనే పెట్టడం అలవాటు ఈ ప్రదేశాల్లో కానీ అక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దీపం వెలుగుతూ ఉంటుంది ఎందుకనంటే ఈ బయట నుంచి సంధ్యా సమయంలో వచ్చేటువంటి నెగిటివ్ ఫోర్స్ ఏదైతే ఉన్నదో దాన్ని అరికట్టడం కోసం ఈ గృహ సింహద్వారానికి ముందుగా ఈ ముందు వైపు తూర్పు వైపుకి దీపం వెలిగేటట్టుగా ఈ దీపారాధన చేయటం మూలంగా మీకు బయట నుంచి వచ్చేటువంటి నరదృష్టి కానీ లేకపోతే ఈ యొక్క ప్రయోగ బాధలు కానీ ఇవన్నీ కూడా పోవాలి అంటే చక్కగా ఆ సంధ్యా సమయంలో మూడు వందల అరవై ఐదు రోజులు అంటే సంవత్సర పర్యంతం మొత్తం సంవత్సరం అంతా కూడా ఇంటి ముందు ఈ విధంగా దీపారాధన చేయటం మూలంగా మన ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా ఉంటాయి అని చెప్పని శాస్త్రాల్లో చెప్తూ ఉన్నారు కాబట్టి దీపారాధన చేసేటప్పుడు చక్కటి నూనెని స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె తీసుకుని ఆ దీపారాధనని రెండు ఒత్తులుగా రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి అగరుతుతో కానీ ఒక మోహిని ఒత్తితో కానీ ఆ దీపారాధన వెలిగించడం ఆ దీపారాధన వెలిగించి ఆ దీపారాధనకి పసుపు కుంకుమ పుష్పాక్షతలతో ముందుగా దీపారాధన పూజ చేయటం అనేది మన శాస్త్రీయంగా వస్తున్నటువంటి ఆచారం కాబట్టి ఈ దీపాన్ని వెలిగించటం మూలంగా మన యొక్క జీవితం అంతా కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి వెళుతుంది అనేటువంటి విషయాన్ని గమనించి సవ్యమైన మార్గంలో దీపారాధన చేసి ఆ దీపానికి అధిష్టాన దేవత అయిన లక్ష్మీ అనుగ్రహాన్ని మీరందరూ కూడా పొందవలసిందిగా కోరుతున్నాను హరి ఓం తత్సత్